Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫస్ట్ ట్రిప్ వచ్చేసి ఫ్రెండ్స్, డోర్ కర్టన్ అయితే మనము ఎప్పుడు ఈ విధంగా అయితే వేసి ఉంచలేం కదా, అప్పుడైతే మనం దగ్గరికి పెట్టడానికి ఉండదు, ఊరకనే మళ్ళీ జరిగిపోతూనే ఉంటుంది. కాబట్టి డోర్ కర్టన్స్ని ఈ విధంగా అయితే మడత పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చిన్నగా మడత పెట్టేసి మనం వాడని గాజులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఓల్డ్ గాజు ఓల్డ్ గాజులు, ఆ గాజులతో అయితే మనం డోర్ కర్టన్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం గాజుల్ని తీసుకొని ఈ విధంగా డోర్ కర్టన్ అడుగు భాగం నుంచి ఈ విధంగా అయితే గాజుల్ని మనం పెట్టుకోవాలి. ఈ విధంగా గాజులను అయితే దాంట్లోకి ఎక్కియాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఎక్కించిన తర్వాత డోర్ కర్టన్ పైకి మధ్యలోకి అయితే మిడిల్లోకి లాక్కోవాలి. లాగినప్పుడు మన డోర్ కర్టన్ అనేది కరెక్ట్గా అలానే ఉంటుంది. చూడడానికి కూడా చాలా లుక్గా అయితే ఉంటుంది. అటు ఇటు అనేది జరగకుండా చాలా లుక్గా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, డోర్ కర్టన్ అనేది చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో, ఎంత లుక్గా కూడా చాలా లుక్గా ఉంది. మనం ప్రతి ఒక్క డోర్ కర్టన్ కూడా ఈ విధంగానే వాడుకోవచ్చు ఫ్రెండ్స్, మన ఓల్డ్ గాజులన్నీ. ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నారు, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సెకండ్ టిప్ అయితే మనం బట్టల్ని వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు బ్లౌజెస్ని ఈ విధంగా అయితే వేసుకుంటే మనం బట్టలు ఈ జాకెట్ హుక్స్లు అనేది వేరే బట్టలకి పట్టుకొని చినిగిపోతూ ఉంటాయి. ఆ విధంగా జరగకుండా ఉండాలంటే వాషింగ్ మిషన్లో మనం ఈ బ్లౌజెస్ని వేసేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ హుక్స్లు అనేది ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం బట్టలను అయితే వాషింగ్ మిషన్ వేసేటప్పుడు బట్టల్లో ఈ బ్లౌజెస్ అన్నిటినీ ఇదే విధంగా వేస్తే మనం బట్టలు అనేది జాకెట్ హుక్స్లకి పట్టుకొని చినిగిపోకుండా చాలా బాగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం హుక్స్లు అన్నీ పెట్టుకొని ఈ విధంగా వాషింగ్ మిషన్లో వేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి. మన బట్టలు కూడా పాడవకుండా చాలా నీట్గా అయితే వస్తాయి. ఈ టిప్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టిప్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో ఈ tips అన్ని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, థర్డ్ టిప్ వచ్చేసి బ్యాంగిల్స్ అయితే మనం ఈ స్టోన్ బ్యాంగిల్స్ అయితే ఎక్కువగా స్టోన్స్ అయితే రాలిపోతూ ఉంటాయి. స్టోన్స్ ఊడిపోవటం, అలాగే పైన డిజైన్స్ వచ్చినవి అయితే ఊడిపోతూ ఉంటాయి. అలా ఊడిపోకుండా ఉండడానికైతే ఒక చిన్న చిట్కా అయితే మీతో షేర్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీ పాత్రలో మనం ఈ విధంగా బ్యాంగిల్స్ అన్నీ మనమైతే ఏ బ్యాంగిల్స్ అయితే వేసుకోవాలనుకుంటామో ఆ బ్యాంగిల్స్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలాంటి గాజులే కాదు ఫ్రెండ్స్, మనం ఓల్డ్ గాజులు కూడా ఉంటాయి కదండి, నల్లగా అయిపోయి పాతగా ఉంటాయి కదా దుమ్ము పట్టేసి, అవైనా సరే ఈ విధంగానే పెట్టుకుంటే మనం చూడటానికి చాలా కొత్తగా కనబడతాయి. చూడండి ఫ్రెండ్స్, బ్యాంగిల్స్ అనేవి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఈ పాత్రలో అయితే కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. గ్లాస్ వాటర్ తీసుకొని మనం స్టవ్ ముట్టించుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొద్దిగా వాటర్ తీసుకొని మనం వీటిని దీంట్లో అయితే పెట్టుకోవాలి. గాజుల్ని ఇడ్లీ పాత్రలో అయితే మనం పెట్టుకున్నాం కదా, అదే విధంగా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం గ్యాస్ మీద అయితే వీటిని పెట్టుకుందాము. ఒక five to five to ten minutes అయితే బాయిల్ అయ్యి మనం హీట్ అనేది గాజులకి బాగా హీట్ పడితే మన గాజులు అనేది చాలా కొత్తగా నీట్గా అనేది బాగా కనబడతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాసేపు మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే బాగా బాయిల్ అవనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, బాయిల్ అయ్యాయి. బాయిల్ అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. గాజులు అనేది చాలా కొత్తగా అనేది కనబడతాయి మనకి. ఆ స్టోన్స్ కూడా ఎక్కడ రాలిపోకుండా చాలా నీట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇప్పుడు తీసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బ్యాంగిల్స్ అనేవి ఎంత మెరుస్తూ ఎంత షైనీగా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఎంత కొత్తగా అలాగే ఎంత షైనీగా కూడా కనబడుతున్నాయి బ్యాంగిల్స్. మనకి స్టోన్స్ అనేవి ఎక్కడ కూడా రాలిపోకుండా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనం గాజులు బయట అయితే ఈ విధంగా పెట్టేసుకొని దుమ్ము పట్టాయి అని అయితే వాడకుండా గాజులను అయితే పడేస్తుంటాము. ఆ విధంగా పడేయకండి ఫ్రెండ్స్. ఈ టిప్ని అయితే ఉపయోగించి మనకు పాత గాజులన్నిటినీ కొత్తగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా దుమ్ము పట్టిన గాజులను కూడా మనం ఈ విధంగా పెట్టుకుంటే చాలా కొత్తగా చాలా నీట్గా అయితే ఉంటాయి. మనమే చూసి షాక్ అవుతాం. చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మీ మీకు కూడా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఫోర్త్ టిప్ వచ్చేసి ఫ్రెండ్స్, మనమైతే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయని కుట్టుకుంటూ ఉంటాం కదా, దానికైతే ఈ విధంగా పీచు అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ పీచు అయితే మనం ఏ విధంగా వాడుకోవాలని చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం పీచుని ఈ విధంగా అయితే లాక్కోవాలి. మొత్తం ఈ కొబ్బరి పీచుని మనం ఇంట్లో వాడుకునే బౌల్స్ అయితే క్లీన్ చేసుకోవడానికి కూడా ఎన్నో రకాలుగా అయితే వాడుతుంటారు. ఇప్పుడు మనమైతే ఏ విధంగా వాడుతున్నామో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చెట్లు అయితే సమ్మర్ కాబట్టి ఎండిపోతూ ఉంటాయి. మనం ఎంత వాటర్ పోసినా కానీ ఆ వాటర్ అనేది ఎక్కువసేపు అయితే తడి ఉండదు, ఎక్కువగా ఎండిపోతున్నాయి మట్టి అనేది. అది అనేది ఎక్కువగా మనం ఎండిపోకుండా చెట్లు ఉండడానికైతే ఈ చిట్కా అయితే చెప్తున్నాను. ఈ విధంగా అయితే మనం చెట్టు మొదట్లో అయితే ఈ కొబ్బరి పీచుని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం అయితే దీంట్లో వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోయి పోసిన తర్వాత చాలాసేపు అనేది దీని మనకి దీంట్లో నుంచి తడి అయితే అది అదే విధంగా ఉంటుంది. ఎక్కువసేపు అయితే తడి పీల్చకుండా అదే విధంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆరిపోకుండా చాలా బాగుంటాయి. చెట్లకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అనేది. మనం చెట్ల మట్టి కూడా ఎక్కువసేపు అయితే ఎండిపోకుండా చాలా ఫ్రెష్గా అలాగే చాలా నీట్గా ఉంటాయి చెట్లు కూడా. ఈ సమ్మర్లో మనకి చెట్లకి అయితే చాలా మంచి టిప్ అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. లాస్ట్ ఫిఫ్త్ టిప్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చూడండి ఫ్రెండ్స్, ఈ మిక్సీ అనేది ఎంత పాతగా అలా ఎంత నల్లగా అయిపోయిందో, లోపల కూడా చాలా నల్లగా ఉంది కదా చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో అయితే ఈ విధ ఈరోజు అయితే చూపిస్తాను. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చాలా నీట్గా చాలా కొత్తగా వస్తుంది మిక్సీ జార్ అనేది. దానికైతే ఏమేం కావాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొద్దిగా మనం వంటకి వాడుతుంటాం కదండి వంట సోడా, అది వంట సోడా అండి. కొద్దిగా వంట సోడా, అలాగే కొద్దిగా కోల్గేట్ టూత్ పేస్ట్ అండి, అలాగే హాఫ్ లెమన్, ఇది వీటిలో హాఫ్ లెమన్ అయితే పిండుకోవాలి. ఈ విధంగా పిండుకున్న తర్వాత ఈ మిక్చర్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇది అనేది మిక్సీ జార్కి అయితే అప్లై చేసుకోవాలి. మొత్తం మిక్సీ జార్కి అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మనం దీంతోనే రుద్దుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం అప్లై చేసేటప్పుడే చాలా నీట్గా చాలా బాగా వస్తుంటుంది. మన ఈ మట్టి అనేది పోతా మన నీట్గా కొత్తగా కనబడుతుంది మిక్సీ అనేది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీ మొత్తానికి అయితే అప్లై చేసుకోవాలి. ఇదే విధంగా లోపట కూడా అలాగే మొత్తం సైడ్ మూల మూలలకు కూడా ఇదే విధంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈ మూలలకైతే మనం మనం వాడి వాడకుండా పక్కన పెట్టేస్తాం కదండి టూత్ బ్రషెస్, ఆ బ్రష్తో అయితే మూలలు రుద్దుకుంటే చాలా నీట్గా చాలా తెల్లగా కూడా మనకి ఈ మిక్సీ అనేది చాలా నీట్గా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి తెల్ల మిక్సీలు ఉంటే మనకి ఎప్పుడు ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది కాబట్టి మనం మిక్సీని అనేది చాలా నీట్గా అయితే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిని వాటర్లో ముంచేసి మనం ఈ విధంగా అయితే మిక్సీని అయితే తుడుచుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని తుడుచుకోవాలి. ఈ విధంగా తడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత మళ్ళీ ఒక పొడి క్లాత్ అయితే తీసుకొని మళ్ళీ నీట్గా అయితే వాటర్ లేకుండా నీట్గా తుడుచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువసేపు కూడా పట్టలేదు కదా మనం మిక్సీని క్లీన్ చేసుకోవడానికి, ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా నీట్గా అంటే చాలా నీట్గా వచ్చింది. చూసారు కదా, మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఈ టిప్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వైర్ కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.